narasimhashathakam. లోకమందు ఎవడైన లోభిమానవుడున్న భిక్షము అర్తికిన్ చేతన్ పెట్టలేడు. తాను పెట్టక ఉన్నన్ తగవు పుట్టదు కాని ఉరులు పెట్టగన్ చూసి ఓర్వలేడు. దాత దగ్గరన్ చేరి తన ముల్లె చెడినట్లు జిహ్వతోన్ చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైనను పలు సంతసమునందు మేలు కలిగినన్ చాలా మినుకుచుండు. శ్రీరమానాథ, ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈ లోకమందు లోభిమానవుడు, పీనాసివాడు, ఓర్వలేనివాడు ఉండి బిచ్చగాండ్రకు తన చేత బిచ్చం పెట్టలేడు. తాను పెట్టకున్నా పోట్లాట లేదు గాని ఇతరులు వాడికి పెడితే ఓర్చుకోలేడు. బిచ్చగాడు పెట్టేవాని దగ్గరికి వెళ్ళినప్పుడు తన సొత్తు పోయినట్లు పెట్టేవానికి కొండేలు చెప్తాడు ఈ లోభిమానవుడు. ఆ బిచ్చపు వానికి వచ్చే లాభం చెడిపోతే ఎంతో సంతోషిస్తాడు. వానికి మేలు కలిగినట్లయితే ఏడుస్తాడు. లక్ష్మీనాథ, ఇలాంటి దుర్మార్గులకు బిచ్చగాండ్ర శత్రువు అని పేరు పెట్టడం సమంజసం. narasimhashathakam. తనువులోన్ ప్రాణముల్ తరలిపోయెడు వేళ నీ స్వరూపమును ధ్యానించునతండు నిమిషమాత్రములోన నిన్నును చేరునుగాని యముని చేతికిని చిక్కి శ్రమలను పడడు. పరమ సంతోషాన భజనం చేసెడివాని పుణ్యమేమనవచ్చు భోగిశయన. మోక్షము నీ దాస ముఖ్యులకు అగుగాని నరకమెక్కడిదయ్య నలిన నేత్ర. కమలనాభుని మహిమలు కానలేని తుచ్చులకు ముక్తి దొరుకుట దుర్లభంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తనువులోన్ ప్రాణములు తరలిపోయెడు వేళ నీ స్వరూపమును ధ్యానించునతడు నిమిషమాత్రములోన నిన్నును చేరును గాని యముని చేతికిని చిక్కి శ్రమలన్బడడు. జీవి దేహము నుండి ప్రాణాలు వెళ్ళిపోయే సమయాన నీ ఆకారాన్ని ధ్యానించే జీవి నిన్ను నిమిషమాత్రంలో చేరుకుంటాడు. ఆ జీవి యముని చేతికి చిక్కడు. పరమ సంతోషాన భజనం చేసెడివాని పుణ్యమేమనవచ్చు భోగిశయన. సర్పంపై శయనించే శ్రీ నరసింహస్వామి నిన్ను ఎంతో సంతోషంతో భక్తితో భజన చేస్తూ ఉండేవాడి పుణ్యం ఏమనవచ్చు, వాని భాగ్యం ఏమనవచ్చు. ఎంతో పుణ్యం లభిస్తుంది, ఎంతో భాగ్యం లభిస్తుంది వానికి. మోక్షము నీదాస ముఖ్యులకు అగుగాని నరకమెక్కడిదయ్య నల్లిన నేత్ర. పద్మముల వంటి కన్నులు కలిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్తులకు, నీ భక్తులకు మోక్షమే కాని నరకము అసలే ఉండదు. కమలనాభుని మహిమలు కానలేని తుచ్చులకు ముక్తి దొరుకుట దుర్లభంబు. పద్మనాభుని గొప్పతనాలను చూడలేని నీచులకు ముక్తి అసలే లభించదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆభరణాలచే ప్రకాశించే స్వామి, ధర్మపురంలో నివసించే స్వామి, దుష్టులను సంహరించే స్వామి నరసింహ, పాపాలను దూరం చేసే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమస్తే నమస్తే నమః.
narasimhashathakam. నీలమేఘశ్యామ, నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్మును కన్నతల్లి. నీ భక్తవరులంత నిజమైన బాంధవుల్, నీ కటాక్షము మాకు అనేక ధనము, నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు, నీ సహాయము మాకు నిత్య సుఖము, నీ మంత్రమే మాకు నిష్కలంకపు విద్య, నీ పద ధ్యానంబు నిత్య జపము. తోయజాతాక్ష, నీ పాద తులసీదళము రోగములకు ఔషధము. బ్రహ్మరుద్ర వినుత భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నీలమేఘశ్యామ, నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్మును కన్న తల్లి. నల్లని మేఘం వలె నల్లనైన స్వామి మాకు నీవే తండ్రివి, నీ భార్య లక్ష్మీయే మాకు తల్లి. నీ భక్తవరులంత నిజమైన బాంధవుల్, నీ కటాక్షము మాకు అనేక ధనము, నీ భక్తులే నిజమైన చుట్టాలు మాకు, నీ దయతో కూడిన చూపే మాకు సమస్త సంపదలు. నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు, నీ సహాయము మాకు నిత్య సుఖము. నీ మీద పాడే పాటలే మాకు ప్రపంచం, నీ తోడ్పాటే మాకు నిత్య సుఖము. నీ మంత్రమే మాకు నిష్కలంకపు విద్య, నీ పద ధ్యానంబు నిత్య జపము. నీ మంత్రము తలచుటే మాకు లోపము లేని జ్ఞానము, నీ పదాలను తలచుటే మాకు నిత్య జపము. తోయజాతాక్ష, నీ పాద తులసీదళము రోగములకు ఔషధము. బ్రహ్మరుద్ర వినుత, పద్మముల వంటి కన్నులు కలిగిన స్వామి, బ్రహ్మచేతను ఈశ్వరుని చేతను పొగడబడిన స్వామి, నీ పాదముల దగ్గర ఉన్న తులసీదళమే మాకు రోగములకు ఔషధము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణకాలమునందు మరతునేమో. ఆ వేళ యమదూతలు ఆగ్రహంబున వచ్చి ప్రాణములు పెకలించి పట్టునప్పుడు కఫ వాత పైత్యములు కప్పగా భ్రమచేతన్ కంపము ఉద్భవమంది కష్టపడుచూన్ ఆ జిహ్వతో నిన్ను నారాయణ అనుసున్ పిలుతునో శ్రమచేతను పిలువలేనో. నాటికిప్పుడే చేసేద నామభజనన్ తలచెదను ధైర్యముగను చేరి వినవయ్య భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, బ్రతికినంతకాలము నీ భజన చేయుట తప్పను మరువను, కానీ మరణకాలమునందు నేను మర్చిపోతానేమో. ఆనాడు యమదూతలు కోపంతో నా దగ్గరికి వచ్చి నా ప్రాణాలు కదిలించి పట్టుకుంటున్నప్పుడు, కఫము వాతము పైత్యము నాలో అలుముకున్నప్పుడు, దిక్కు తెలియక నేను ఉన్నప్పుడు, వణుకు కలిగినప్పుడు, ఆయాస పడుతున్నప్పుడు నా నాలుకతో నిన్ను నారాయణ అని పిలవగలను, లేక కష్టం చేత నిన్ను పిలవలేను. కాబట్టి ఆనాటి కొరకు ఇప్పుడే భక్తితో నీ పేరును గట్టిగా పిలుస్తున్నాను, చెవిన పెట్టుమయ్యా నారాయణ నారాయణ.
narasimhashathakam. ఆదినారాయణ అనుచు నాలుకతోడన్ పలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగముగా నమస్కారము అర్పణం చేసి ప్రస్తుతించెదనయ్యా. బహువిధముల ధరణిలో నరులెంత దండివారైనను నిన్నును కానని వారి నే స్మరింపన్. మేము శ్రేష్ఠులమంచు మిడుకుచుండెడి వారి చెంతన్ చేరంగబోను శేషశయనా. పరమసాత్వికులైన నీ భక్తవరుల దాసులకు దాసుడను సుమి దాత్రిలోన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దేవా హరిహరి నారాయణ ఆదినారాయణ అని నాలుకతో అనటం నేర్చిన వారి పాదాలకు నేను సాష్టాంగముగా అనగా రెండు చేతులు, రెండు కాళ్ళు, రొమ్ము, నొసలు, భుజాలు భూమిని తాకింపజేయు నమస్కారాలు చేసి ఎన్నో విధాలుగా పొగుడుతాను. భూమి యందు మనుషులెంత గొప్పవారు అయినప్పటికీ నిన్ను గురించి తెలుసుకోలేని వారిని నేను తలంపను. ఆదిశేషునిపై పవలించు ఓ స్వామి, మేము గొప్పవాళ్ళమని తుల్లిపడే వాళ్ళ దగ్గరికి పోనే పోను. భూమి యందు ఎంతో శాంత స్వభావం కలిగిన నీ భక్త శ్రేష్ఠుల యొక్క సేవకులకు నేను సేవకుడును సుమా. నమస్తే నమస్తే నమః. narasimhashathakam. ఐశ్వర్యములకు నిన్ను అనుసరింపంగలేదు, ద్రవ్యమిమ్మని వెంటన్ తగులలేదు, కనకమిమ్మని చాలన్ కష్టపెట్టంగలేదు, పల్లకిమ్మని నోటన్ పలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వంగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలములిమ్మని నిన్ను బ్రతిమాలంగలేదు, పశులనిమ్మని పట్టు పట్టలేదు. నేను కోరినది ఒక్కటే నీలవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చినన్ చాలు నాకు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఐశ్వర్యములకు నిన్ను అనుసరింపంగలేదు, నాకు సంపదలు ఇమ్మని నేను నిన్ను వెంబడించలేదు, ద్రవ్యం ఇమ్మని వెంటన్ తగులలేదు, నాకు డబ్బులు ఇమ్మంటూ నీ వెంట నేను పడలేదు, కనకమిమ్మని చాలను కష్టపెట్టంగలేదు, నాకు బంగారం కావాలని నిన్ను నేను కష్టపెట్టడం లేదు, పల్లకి ఇమ్మని నోటన్ పలుకలేదు, నాకు పల్లకి వాహనం ఇమ్మని నేను నా నోరారా నీకు చెప్పలేదు, సొమ్ములు ఇమ్మని నిన్ను నమ్మి కొల్వంగలేదు, నాకు నగలు ఆభరణాలు ఇవ్వమంటూ నేను నిన్ను పూజించుటలేదు, భూములు ఇమ్మని పేరు పొగడలేదు, నాకు భూములు కావాలంటూ నిన్ను పెద్దగా నేను పొగడలేదు, బలములు ఇమ్మని నిన్ను బ్రతిమాలంగలేదు, నాకు శక్తి ఇవ్వమంటూ నిన్ను నేను బ్రతిమాలటం లేదు, పశువుల నిమ్మని పట్టుబట్టలేదు, నాకు పశువులు కావాలి అంటూ నిన్ను నేను పట్టుబట్టలేదు. నేను కోరినది ఒక్కటే నీలవర్ణ, నల్లని దేహఛాయ కలిగిన ఓ నారసింహ, నేను కోరినది ఒక్కటే, చెయ్యనను మోక్షమిచ్చినన్ చాలు నాకు, నాకు వెంటనే మోక్షం కావాలి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమస్తే నమస్తే నమః.